రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సమీక్ష నిర్వహించారు. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. ఖమ్మం నుంచి ఆదిలాబాద్ వరకు గోదావరి నదీ తీరం వెంబడి అధికారులు 24 గంటల పాటు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారీ వర్షాల వల్ల ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చర్యల గురించి ఖమ్మం కలెక్టరేట్ కార్యాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లు, రాష్ట్ర ఉన్నతాధికారులతో deputy CM Bhatti video conference నిర్వహించారు. మరో 2 రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు ఉన్నట్లు వాతావరణ శాఖ చేసిన హెచ్చరికల నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు, వరద ప్రభావిత ముంపు గ్రామాల్లో ముందు జాగ్రత్తలు తీసుకోవాలని డిప్యూటీ సీఎం సూచించారు. అలాగే ముంపు ప్రాంత జిల్లాలను గుర్తించి విద్యా సంస్థలకు సెలవులను ప్రకటించాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. చెరువుల ఆక్రమణలు తొలగించే పనిలో నిమగ్నమైన హైడ్రా ప్రస్తుతం తొలగింపులను 2-3 రోజుల పాటు విరామం ప్రకటించి ఈ విపత్తును ఎదుర్కొనేందుకు రెస్క్యూ ఆపరేషన్ టీంలను ఏర్పాటు చేసుకోవాలని భట్టి విక్రమార్క సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్లో ముందు జాగ్రత్తగా తీసుకోవాల్సిన చర్యల గురించి హైడ్రా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవాలని తెలిపారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, చెప్పండి, భారీ వర్షాల నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా అప్రమత్తంగా ఉండాలి ఇప్పటికే అధికారులు సూచించారు. అక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటారు?
ఎస్ సుజాత, ఏదైతే ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గత 2 రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలతో అయితే ఖమ్మం జిల్లా అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర వాయుగుండం నేపథ్యంలోనే హుస్నాబాద్ తుఫాన్ కారణంగా ఖమ్మం జిల్లా పూర్తిగా నీట మునిగిందనైతే మనం చెప్పుకోవచ్చు. ఇక ఖమ్మం నగర్లోని కవిరాజ్ నగర్, పాతఖానాపురం, లకారం చెరువు, కాలవడ్డు, మోతీ నగర్, ఇటు బొక్కలగడ్డ, పద్మావతి నగర్ తో పాటు ఇటు సుందరయ్య నగర్, నయా బజార్ కాలేజీ ఏరియా కూడా పూర్తిగా నీట మునిగిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక సారథి నగర్, జుబ్లీ హిల్స్ ప్రాంతాల్లో కూడా మున్నేరు నదీ తీర ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని ఇళ్లు కూడా జల దిగ్బంధంలో ఉన్నాయి. ఇక్కడ ప్రజలు తాగడానికి కనీసం నీళ్లు కూడా లేకపోవడంతో అయితే చాలా మంది యువకులు అయితే అసహనం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే వాగులు వంకలు కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఉన్నటువంటి పాలేరు, వైరా రిజర్వాయర్ పూర్తిగా నీటి మట్టం మించి కూడా అయితే వరద ప్రవాహం వచ్చి చేరటంతో అయితే కాలువ తెగిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇక నాగార్జున సాగర్ నుంచి ఎడమ కాలువ మొత్తం దాదాపు 5 చోట్ల కూడా గండి ఏర్పడడంతో అటు లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఉన్నటువంటి ఏదైతే పాలేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మంత్రిగా ఉన్నారు. అతని సొంత నియోజకవర్గంలో కూడా ఇప్పటికే పలు ప్రాంతాల్లో నాగార్జున సాగర్ ఎడమ కాలువ పూర్తిగా తెగిపోవడంతో అయితే తాండాలు అయితే పూర్తిగా నీట మునిగిన పరిస్థితి.
దాదాపుగా ఇప్పటికే తీర్థాల్లో దాదాపు 12 మంది అటు జల దిగ్బంధంలో ఉన్నట్టయితే ఇప్పటికే తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే అటు రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి, అటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక చొరవతో అటు ఆంధ్ర ఏపీ నుంచి కూడా ప్రత్యేకంగా హెలికాప్టర్లో తీసుకొస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక తిరుమలాయపాలెం మండలం పాలేరు నియోజకవర్గంలోని తిరుమలాయపాలెం మండలంలోని హైదరాబాద్పేట గ్రామంలో సమీపంలోనే ఆకేరు వద్ద ఉన్నటువంటి ఏదైతే మోతి ఒక తండాలో కూడా పూర్తిగా అంటే జల దిగ్బంధంకు గురైన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 150 కుటుంబాలు ఉంటాయి. వారంతా కూడా డాబాలపై ఉండి ఆహాకారాలు అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వారందరినీ కూడా రెస్క్యూ టీమ్ అయితే సహాయక చర్యల్లో పాల్గొన్న పరిస్థితి కనిపిస్తుంది. జిల్లాకు సంబంధించి భట్టి విక్రమార్క ప్రత్యేకంగా అతను అంటే పర్యటన కూడా వాయిదా వేసుకుని ఖమ్మం జిల్లాకు చేరుకున్నారు. ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి అన్ని జిల్లాల ఏదైతే జిల్లా కలెక్టర్ తో ప్రత్యేకంగా సమావేశం అవుతున్నారు. వారందరికీ కూడా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే జిల్లా కలెక్టర్లకు సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి లోతట్టు ప్రాంతాల ప్రజలు ముందుగానే అప్రమత్తం చేసి వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయాలని చెప్పేసి ఇప్పటికే అటు భట్టి విక్రమార్క కూడా సూచిస్తున్న నేపథ్యంలో అధికారులు ఆ దిశగా కూడా చర్యలు చేపడుతున్నారు. ఇప్పటికే రెవెన్యూ, అదేవిధంగా పోలీసు, అగ్నిమాపక శాఖని ప్రత్యేకంగా అప్రమత్తం చేశారు. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. ఇప్పటికే ఖమ్మం సూర్యాపేటకు ప్రధాన రహదారి నేషనల్ హైవే కూడా పూర్తిగా అటు పాలేరు రిజర్వాయర్ నుంచి వస్తున్నటువంటి వరద ప్రవాహంతో పూర్తిగా జల దిగ్బంధంలో ఉంది. ఆ నేపథ్యంలోనే భారీగా ట్రాఫిక్ కూడా నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. రాకపోకలు సూర్యాపేట నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ఈ సూర్యాపేట జాతీయ రహదారిపై వెళ్ళాలి. ప్రత్యేకంగా ఆ రహదారిని కూడా పూర్తిగా నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ప్రధానంగా ఇప్పటికే పోలీసు సిబ్బందితో దారి మళ్లిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే వందల కిలోమీటర్ల వరకు అయితే ఇటు భారీగా ట్రాఫిక్ అయితే నిలిచిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక పలు గ్రామాల్లో ఇప్పటికే విద్యుత్ స్తంభాలు కావచ్చు, చెట్లు, భారీ వృక్షాలు కూడా నేల కొరిగిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే కనీసం విద్యుత్ సౌకర్యం కూడా లేకపోవడంతో గ్రామాలంతా కూడా కునారిల్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే గత అంటే నిన్నటి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, ఎదురుగాలతోనూ అటు భారీగా విద్యుత్ స్తంభాలు కావచ్చు, భారీ వృక్షాలు నేలకూలడంతో విద్యుత్ పూర్తిగా నిలిపివేశారు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 1220 గ్రామాలకు కూడా ఇప్పటికే అంటే తాత్కాలికంగా విద్యుత్ సరఫరాను కూడా నిలిపివేసిన పరిస్థితి కనిపిస్తుంది. వారంతా కూడా గత రాత్రి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అంటే విద్యుత్ సరఫరా లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా ఏదైతే జల దిగ్బంధంలో ఉన్నటువంటి గ్రామాలు కావచ్చు, అదైతే తిరుమలాయపాలెం కావచ్చు, పాలేరు నియోజకవర్గంలో కావచ్చు, అదేవిధంగా మధిర నియోజకవర్గంలో ఉన్నటువంటి పలు గ్రామాల ప్రజలు కూడా వారు చరవాణిలో స్పందించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఎక్కడ కూడా జల దిగ్బంధంలో వారంతా ఉన్న నేపథ్యంలోనే రెస్క్యూ టీమ్ కూడా ప్రత్యేకంగా కార్యాచరణ చేపట్టి వారందరినీ కూడా కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి తన నియోజకవర్గంలో పర్యటిస్తూ ఎక్కడికక్కడ అధికారులను అయితే సమాయత్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఏదైతే పాలేరు రిజర్వాయర్ కి ఆనుకొని ఉన్నటువంటి ఏదైతే మంగళ తండా, అదే విధంగా ఏదైతే కంసుని తండా, ఈ తండా ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకైతే ఏర్పాటు చేస్తున్నారు. ఇక నాగార్జున సాగర్ ఎడమ కాలువ 2 జోన్ పరిధిలో దాదాపుగా 10 చోట్ల కాలువ గండి పడటంతో చుట్టుపక్కల ఏదైతే పంట పొలాలు కూడా తీవ్రంగా నష్టపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇసుక మేటలు వేసి రైతులంతా దిగాలుగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. మరో 24 గంటలు వర్షపాతం ఉన్న నేపథ్యంలోనే అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా ఏదైతే టోల్ ఫ్రీ నెంబర్ ను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక జిల్లాకు సంబంధించి పునరావాస కేంద్రం నయా బజార్ కావచ్చు, అదేవిధంగా SRNBGNR degree కళాశాలలో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అక్కడ వారికి తాగునీరు, అదేవిధంగా ఏదైతే ఆహారానికి సంబంధించినటువంటి ప్రత్యేక ఏర్పాట్లు కూడా అధికారులు అయితే చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా ఎస్పీ ప్రత్యేకంగా సునీల్ దత్ కూడా ప్రత్యేకంగా అన్ని నియోజకవర్గాల్లో పర్యటిస్తూ ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా ఇప్పటికే ఏదైతే వాగులు వంకలు దాటి కాడ బారికేట్లు ఏర్పాటు చేసి ఎటువంటి ఘటనలు కూడా చోటు చేసుకోకుండా ప్రత్యేకంగా కార్యాచరణ చేపట్టిన పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక మొత్తంగా చూసుకుంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు మంత్రులు ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా ప్రత్యేకంగా ఇక్కడే మకాం వేసి ఇక్కడ నియోజకవర్గ పరిస్థితి కావచ్చు, అదేవిధంగా జిల్లా పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే ఏదైతే తీర్థాల వద్ద ఉన్నటువంటి మున్నేరు పరివాహక ప్రాంతంలో దాదాపుగా ముగ్గురు గల్లంతైనారు అని చెప్పేసి ఇప్పటికే అధికారికంగా అధికారులు కూడా సమాయత్తం అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. వారందరినీ కూడా అంటే మృతదేహాలు కూడా ఇప్పటికే లభిస్తున్నాయి. అయితే మహబాద్ నుంచి వస్తున్నటువంటి ఒక ఆర్టీసీ బస్సు కూడా ప్రత్యేకంగా జల దిగ్బంధంలో ఉండడంతో రాత్రి నుంచి కూడా ఇప్పటి వరకు వారు అంతా కూడా ఏదైతే జల దిగ్బంధంలో ఉన్నాయి, కనీసం వారికి తాగునీరు లేదని చెప్పేసి అయితే మహిళలు, బస్సులో ఉన్నటువంటి మహిళలు కూడా ఆక్రందనలు చేస్తున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ఎప్పటికీ వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోవడంతో అటు హెలికాప్టర్ కూడా వచ్చే పరిస్థితి లేకపోవడంతో వారైతే ఆర్తనాదాలు అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక జిల్లాలో అయితే పరిస్థితి అయితే కొనసాగుతున్న పరిస్థితి జిల్లాలో కనిపిస్తుంది. ఇక ప్రధానంగా వాగులు వంకలు దాటేగాడ అయితే ప్రత్యేకంగా గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ఇప్పుడే నిఘా కూడా ఏర్పాటు చేశారు.
Right
ఇక పలు గ్రామాలకు సంబంధించినటువంటి పూర్తిగా ఏదైతే జిల్లాతో సంబంధాలు కూడా తెగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక అంతర్రాష్ట్ర సరిహద్దులుగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, అదేవిధంగా మహారాష్ట్రకు సంబంధించినటువంటి బోర్డర్లో కూడా పూర్తిగా అంటే వాహనాల రాక నిలిపివేశారు. ఇక కొన్ని గ్రామాలకైతే పూర్తిగా అటు జిల్లాతో సంబంధాలు కూడా తెగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఉన్నటువంటి వర్గంలో అత్యధికంగా 215 మిల్లీమీటర్ల వర్షం ఆ ప్రాంతం పూర్తిగా జల దిగ్బంధంలో ఉండడంతో మాత్రం అధికారులు కూడా అప్రమత్తం.
రైట్
ఏకంగా తన సొంత నియోజకవర్గం ఉన్నటువంటి డిప్యూటీ సీఎం మాత్రం ఎప్పటికప్పుడు నిర్వహిస్తూ ఎక్కడ కూడా వారందరినీ కూడా అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ఇక్కడికి రాజకీయ నాయకులు కావచ్చు, స్వచ్ఛంద సేవా సంస్థలు.
Right, thank you Upender.